హలో ఫ్రెండ్స్, మా అమ్మ చేసే చెక్కప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందు రోజే బియ్యం నానబెట్టుకుని తర్వాత రోజు తడి బియ్యం పిండి ఆడించుకోవాలండి. తడి బియ్యం పిండిని మందపాటి ప్యాన్లోని తడి పిండల్లా పొడిపిండి అయ్యేలాగా ఇలా నేను చూపించిన విధంగా చేసుకోవాలి. ఒక కేజీ పిండికి చెప్తున్నానండి. పెసరపప్పు శనగపప్పు కలిపి ఒక కప్పు సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న పెసరపప్పుని శనగపప్పుని ఆ పిండిలో వేసి మూడు స్పూన్ల నువ్వులు, తర్వాత రెండు స్పూన్ల కారం వేయాలండి. మేము గొల్ల మిరపకాయల కారం వేస్తున్నాము, అందుకనే కలర్ ఇలా ఉంది. తెలియని వాళ్ళు మామూలు ఎండుమిర్చి కారం వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను ఇంగువ వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే రెండు స్పూన్ల ఉప్పు. కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదండి, టేస్ట్ చూసి పిండిని చూడండి. అలాగే గరిటెన్నర నూనె కాచి పోసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయండి. వాటర్ కూడా కాచి పోసుకోవాలి, ఎక్కువ రోజు నిలవలో నిలవ ఉంటుందండి ఈ అప్పడాలు. అలాగే ఇలాగా చూపించిన విధంగా వాటర్ మిక్స్ వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పూరి ముద్దలా కలుపుకోవాలండి. చూపించిన విధంగా ఉండలు చేసుకోవాలి. టిప్ వచ్చల్లా చపాతీ ఇది ప్రెస్ చేసే ఉంటుంది కదండి మిషన్, దానికి అటు ఇటు కవర్స్ నూనెతో రాసిన తర్వాత ఆ ఉండని పెట్టి ఇలా ప్రెస్ చేస్తే రౌండ్గా వస్తాయి అప్పడాలు. మనం చేత్తో చేసేసరికి టైం పడుతుంది కదండి, ఇలా చేసుకుంటే టక్ టక్మని అయిపోతాయి, అన్నీ ఈక్వల్గా వస్తాయి కూడా. నూనె వేడిగా అయిన తర్వాత వన్ బై వన్ అప్పడాలు వేసుకోవాలండి. వేసిన వెంటనే మాత్రం అప్పడాలని కదపకూడదు. ఫైవ్ సెకండ్స్ వేగిన తర్వాత అప్పుడు గరిటెతోటి కిందకి పైకి అనాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి అప్పడాలు, అప్పుడే టేస్టీగా ఉంటాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you for watching. Like and comment.